ఇది దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు ఎక్కపెట్ట ఎక్కు పెట్టలేకపోయారు. కడుపులో ఆలోచన వేరు, నరుడు ఎక్కు పెట్టాలి. కానీ ఒక పక్క ఎంత చిన్నతనం చేశాడో చూడండి. దేవతలే చేయలేదు, నరుడేం చేస్తాడు? పగతిర్మానుషానంచ ధనుషాస్య ప్రపూరణే, ఒక మనుష్యుడేం ఎక్కు పెడతాడయా? ఆరోపణే సమాయోగే వేపనే తొలనేపివా. అదేం మా రామధ ఆ శివధనస్సుని ఎక్కు పెట్టడం అంటే ఏం మాటలేమిటి? దాన్ని పట్టుకుని ఎత్తి నించో పెట్టాలి. నించో పెట్టి దాన్ని అలాగే పట్టుకుని వంగాలి. వంగి కింద కట్టినటువంటి తాడు విప్పాలి. విప్పి ఆ పైకి వెయ్యాలి. వేసి ముడి వెయ్యాలి. ముడి వేసి ఆ వింటినారిని ఆకర్ణాంతం లాగాలి టంకారానికి. అలా చేయగలడా? అంత శివధనస్సునెత్తి పట్టగలడా? పగతిర్మానుషానంచ ధనుషస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తొలనే. ఎంత ఎత్తి పొడిచాడో. త్రికాల వీధి అన్నీ తెలుసున్నవాడు. ఆయన ముందే చెప్పాడు, అహం వెద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం వశిష్ఠోపి మహాతేజ ఏచే మే తపసి స్థితాః అన్నాడు. నాకు తెలుసు రాముడెవరో అన్నాడు విశ్వామిత్రుడు. ఆయనకి తెలుసు. బయటపడ్డా బయటపడ్డాననుకోండి, నీ మోహన్ నీకేం తెలుసు, ఇతను ఎత్తగలడు అన్నాడు అనుకోండి. గురువుగారు ఎత్తితే పిల్లనిస్తానంటున్నారు, మనకెందుకండి, మా నాన్నగారు కూడా వచ్చాక చూద్దాం అంటాడు. అందుకని గురువుగా తన గాంభీర్యం తాను. కాబట్టి అలాగే కూర్చున్నాడు. కూర్చుని మంచిది, ఏది ఆ ధనస్సు చూపించు అన్నాడు. ఏమీ అనలేదు, ఒక్క మాట మాట్లాడలేదు. రాముడి వంక చూసి ఓ దొంగ నవ్వు నవ్వడం, రామ ఇంకా కళ్యాణం అయిపోయే సందర్భం వచ్చేసింది, ఈ ఒక్క మాట విశ్వామిత్రుడు మాట్లాడలేదు. వెంటనే ఐదు వేల మంది ఆ బలిష్టమైనటువంటి వారు, బాగా పొడగరులైనటువంటి వారిని సైనికుల్ని పిలిచాడు. ఐదు వేల మంది సైనికులు మంజూషని తోసుకొచ్చారు. మంజూష అంటే పెట్టె, అందులో ఉంది ఎనిమిది చక్రముల పెట్టె అని రాశారు వాల్మీకి మహర్షి. అందులో పెట్టారు శివధనస్సుని. అంత ఎనిమిది చక్రముల పెట్టెలో పెట్టినా ఐదు వేల మంది కలిసి ఆ ధనస్సుని ఎత్తి పట్టరాలేరు. అందుకని బరువైన దానికి పద్ధతి ఏమిటంటే చక్రాలు పెట్టిన బండి మీద పెట్టి తోసేయడమే. పోని ఒకడో ఇద్దరో తోయడం కాదు, దాన్ని ఐదు వేల మంది బలిష్ఠులైన వారు తొయ్యాల ఆ బండిని. అంటే ఎంత బరువైనటువంటి ధనస్సో, ఎంత దివ్యమైన ధనస్సో చూడండి. అంటే అసలు ఆ ధనస్సు ఎత్తి పెట్టడానికి లౌకికమైన బలం చాలదు, తెలిసిపోట్లా. అది నరుడు ఎత్తేది కాదది. అది ఎంతటి బలవంతుడు ఎత్తడు. దాన్ని ఎత్తడం అంటే ఎవరి చేతి స్పర్శ తగిలితే అది పైకి లేస్తుందో, ఎవడు నిలబెట్టగలడో అది.